డిజైన్స్ తీసుకొచ్చాను. డోలో సిల్క్లో మీరు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ చూసుంటారు. కలంకారీ డిజైన్స్ అనేది ట్రెండీ కలెక్షన్ కాబట్టి నేను ఇది తీసుకురావడం జరిగింది. చూడండి, ఆర్గంజా అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? కాకపోతే మనకు ఇది సీమర్ అంటారండి. అందులో కూడా మనకు సిరోస్కి అనేది డైమండ్ ఇచ్చారు. సిరోస్కి విత్ ఇంకేమండి, సిరోస్కి డైమండ్స్ కూడా మనకు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మిడిల్ పార్ట్లో లేవండి, మిడిల్ పార్ట్లో బుట్టీస్ అనేది వేర్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేసి మాత్రమే మనకు ఫ్లవర్స్లో మిడిల్ పార్ట్లో సిరోస్కి అనేది ఇంక్లూడ్. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు వచ్చేసి మీ అందరి కోసం అయితే నేను కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. అవి కూడా కొన్ని శాంపుల్లోనే తీసుకొచ్చాను. అవేంటి అనుకుంటున్నారా? రండి చూసేయండి. పొజిషన్ ప్రింట్లో శారీస్ తీసుకొచ్చాను ఈరోజు అయితే. అండ్ మనకు సిమి ఆర్గంజా కూడా ఉండింది. అండ్ ఒరిజినల్ ఆర్గంజాలో కూడా నేను మనకు జకాట్ వివింగ్ బుట్టీస్లో ఉండే డిజైన్స్ అయితే ట్రెండీ కలెక్షన్స్లో ఈరోజు అయితే తీసుకొచ్చాను. అది కూడా యూనిక్ కలర్స్లో. నేను ఫస్ట్ చూపించేది ఏంటి అంటే పొజిషన్ ప్రింట్. పొజిషన్ ప్రింట్ ఇప్పుడు అయితే ట్రెండీలో నడుస్తుంది కదా. పొజిషన్ ప్రింట్ అంటే చాలామంది కస్టమర్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అందులో కూడా నేను డిజైన్ వేస్ చూపించడానికి రెండు శారీస్ మాత్రమే తీసుకొచ్చాను. బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి చూస్తే ఎవరికైనా నచ్చుతుంది కదా. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. నేను వీడియో కాల్లో మీకు ఇంకా డిజైన్స్ అనేది చూపిస్తాను. ఒకటి వచ్చేసి ఎల్లో కలర్లో తీసుకొచ్చాను కదా, ఇది వచ్చేసి మనకు పొజిషన్ ప్రింట్లోనే పింక్ కలర్, అది కూడా మనకు బనారసి డిజైన్ టైప్ అవుపడుతుంది. పూర్తిగా కూడా చూడండి, చాలా హైలైట్గా ఉండిద్ది, ఫ్యాన్సీ టైప్లో ఉండిద్ది, చాలా బాగుండింది కదా. మనకు పొజిషన్ ప్రింట్ శారీ ఏదైతే మనకు అవుపడిద్దో జరీ వివింగ్, అది మనకు బోర్డర్ పార్ట్లో కూడా పైపింగ్ అనేది పింక్ కలర్ ఇచ్చారు. అండ్ గోల్డెన్ కలర్ లైస్ కూడా ఇచ్చారు. చూడొచ్చు, మనకు రెండు చూడడానికి వీలుంది. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్, ఒకటి కాదండి రెండు ప్రొవైడ్ చేశారు. ఇంకోటి సాఫ్ట్ డోలో సిల్క్ అంటారు కదా, డోలో సిల్క్లో కూడా నేను కలంకారీ డిజైన్స్ తీసుకొచ్చాను. డోలో సిల్క్లో మీరు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ చూసుంటారు. కలంకారీ డిజైన్స్ అనేది ట్రెండీ కలెక్షన్ కాబట్టి నేను ఇది తీసుకురావడం జరిగింది. చూడండి, కలంకారీ డిజైన్లో కూడా మనకు పూర్తిగా హ్యాండ్ వర్క్ అనమాట. హ్యాండ్ వర్క్ కూడా బీట్స్ వర్క్ పూర్తిగా కూడా మీరు చూసేయండి. బోర్డర్ అయితే వావ్, చాలా బాగుంది కదా. పూర్తిగా కూడా మనకు హ్యాండ్ వర్క్ అనేది అయితే ఇచ్చారు. నేను రిటర్న్ చేసి చూపిస్తాను. రిటర్న్లో చూడొచ్చు, మిషన్ వర్క్ కాదండి, హ్యాండ్ వర్క్. ఇందులో మీకు అవుపడిద్ది చూడండి.
ఫుల్ కూడా బీట్స్, గోల్డెన్ బీట్స్ వర్క్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది కదా. పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్లో మనకు బ్లౌజ్ అనేది ఇచ్చారు చూడండి, చాలా బాగుండింది కదా. ఇలా మీకు బోల్డ్ అన్ని కలర్స్లో మీకు చూపిస్తాము. అండ్ వీడియో కాల్లో ఇలాంటి శారీస్ కనుక నచ్చితే వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో ఇచ్చారనమాట. మనకు ఇది సిమ్మర్లో ఆర్గంజా. ఆర్గంజా అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు, కాకపోతే మనకు ఇది సీమర్ అంటారండి. అందులో కూడా మనకు సిరోస్కి అనేది డైమండ్ ఇచ్చారు. సిరోస్కి విత్ ఇంకేమండి చార్కండ్ డైమండ్స్ అనేది ఫ్లవర్స్ మిడిల్లో వేర్ చేశారు కాబట్టి చాలా బాగుంటుంది. మనకు అంచు మోడల్లో బార్డర్ అనేది వర్క్ వివింగ్ అనమాట. చూడొచ్చు మీరు బ్యాక్ సైడ్ కూడా పూర్తిగా కూడా ఏదైతే మిడిల్ పార్ట్లో ఫ్లవర్స్ అనేది ఇచ్చారో అదే మనకు బార్డర్లో కూడా ఇంక్లూడ్ చేశారనమాట. అది ఎల్లో కలర్ మీద వావ్ కదా కలెక్షన్. ప్యూర్ ఆర్గంజా అంటారు కదా, ప్యూర్ ఆర్గంజాలో చూడండి రామ కలర్ మీద మనకు గోల్డెన్ వర్క్, అది కూడా మనకు జకాట్ బుట్టీస్ అనేది ఇచ్చారు. అండ్ బోర్డర్ పూర్తిగా కూడా ఎంబ్రాయిడరీ తోటి చాలా హైలైట్ చేశారు విత్ కట్ బోర్డర్ తోటి. ఇప్పుడైతే చాలా ట్రెండీలో కట్ బోర్డరే నడుస్తుంది కాబట్టి అన్ని శారీస్ మీద ఎక్కువ శాతం అయితే కట్ బోర్డర్కి తేవడానికే ప్రయత్నిస్తున్నాం అన్నమాట. మిడిల్ పార్ట్లో చూడండి సిరోస్కి డైమండ్స్ కూడా మనకు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మిడిల్ పార్ట్లో లేవండి, మిడిల్ పార్ట్లో బుట్టీస్ అనేది వేర్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేసి మాత్రమే మనకు ఫ్లవర్స్లో మిడిల్ పార్ట్లో సిరోస్కి అనేది ఇంక్లూడ్ చేశారు. నేను ఇంకా కూడా మీకు సిమ్మర్లో చూపిస్తాను. ఆర్గంజాలో కలర్స్ డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉండిందన్నమాట. ఇందులో 2 కలర్స్ షార్ట్స్ కూడా ఉన్నాయి మనకు, golden and maroon and green, ఇలా 2-3 కలర్స్ కూడా యాడ్ చేసి ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. చూడండి ఇలా చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా. ఇది లావెండర్ కలర్. నేను ఈ శారీని కులాయించి చూపిస్తున్నా చూడండి. మిడిల్ పార్ట్లో అనేది ఫ్లవర్స్ ఇచ్చారు. ఫ్లవర్స్ మిడిల్లో కూడా మనకు సిరోస్కి డైమండ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఇలా చూడండి, ఇలా చూస్తే బాగుంటుంది చూడండి. మనకు పళ్ళు పార్ట్లో బోర్డర్ అనేది ఇచ్చారు. అండ్ లట్కన్స్ జాలర్ లైస్ అనమాట. ఇది ఏదైతే శారీ కలర్ ఉందో అదే మనకు జాలర్ లైస్ ప్రకారంగా ఇచ్చారు. అండ్ పూర్తిగా కూడా డౌన్ బోర్డర్లో మిడిల్ పార్ట్లో ఫ్లవర్స్ అనేది డౌన్ బోర్డర్లో వచ్చిందనమాట.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లో ఉండింది, కాకపోతే ఇది 2 colour shade, golden lavender, light lavender కలర్తో పాటు మనకు గోల్డెన్ ఇంక్లూడ్ అయ్యి ఉందన్నమాట. అండ్ నేను గ్రీన్ కలర్లో కూడా చూపిస్తాను. గ్రీన్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. చూడండి, గ్రీన్ కలర్లో కూడా చాలా డిఫరెంట్. వావ్, ఏదైతే మనకు బోర్డర్లో చూడండి, బోర్డర్లో ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో అన్ని కలర్స్ మనకు మీనా కలర్ టైప్లో మిడిల్ పార్ట్లో మీనా కలర్ టైప్ బుట్టీస్ అనేది ఇచ్చారు. దీన్ని మీనా బుట్టీస్ అని అంటారు. చూడండి, అందులో కూడా మనకి ఏదైతే లైన్ ఉండిందో అందులో సీక్వెన్స్ మనకు సిరోస్కి డైమండ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, విత్ మనకు చాలా లైస్తో పాటు చూడడానికి చాలా బాగుండింది కదా, బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం. ఓకే అండి, నమస్కారం.